హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనము ప్రిన్సెస్ కట్ని ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలి, కటింగ్తో సంబంధం లేకుండా ఓన్లీ మనం మార్కింగ్ వేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ షేప్లు అనేవి. అది కూడా షేప్కి షేప్కి ఎంత గ్యాప్ ఉండాలి అనేది మీకు అర్థమైనట్టుగా చెప్తానండి. ఇక్కడైతే నేను ఫ్రాక్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ ఫ్రాక్లో మనకి బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్ని తీసేసుకోండి. మెయిన్ క్లాత్ని అలాగే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఓకేనా అండి. మనకి కటింగ్ అయితే అవసరం లేదండి. కటింగ్ లేకుండా మనము ఈజీ మెథడ్లో ఈ విధంగా మనము ప్రిన్సెస్ కట్ షేప్ అనేది డ్రా చేసుకొని మనమైతే కుట్టొచ్చు. ఫస్ట్ ఇలా మీరు ఈ బాడీ పార్ట్ని ఈ విధంగా సమానంగా సెంటర్కి మనకి సమానంగా చూసేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఓకేనా. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర తీసుకోండి. ఎవరికైనా సరే రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచుల దాకా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు తీసేసుకోండి. ఓకేనా. ఇక్కడ వన్ ఇంచు రావాలి. ఈ పైన వచ్చేసరికి మూడున్నర లేదా మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా. ఇక్కడ నేను మూడు పావు ఇంచులు తీసుకున్నాను. అలాగే చెస్ట్ పాయింట్ కావాలి కదా, పై నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి మనకి ఖర్చుతో పాటు పదిన్నర దగ్గరికి ఇక్కడ మార్కింగ్ వేసేయాలి. ఓకేనా. ఇలా మూడు మార్కింగ్లు వేసేసాక ఈ విధంగా మీకు స్కేల్ ఉంటే ఈ విధంగా డ్రా చేసేసుకోండి, లేదా హ్యాండ్స్తో అయినా చేసుకోండి. ఓకేనా. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ చంక దగ్గర సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఆ మార్కింగ్లో కలిపేసండి. తర్వాత ఇంకొకటి ఇంకొక పావించు గ్యాప్తో ఇలా రెండో మార్కింగ్ కూడా ఇలా వేసుకోండి. ఓకేనా. ఇలా వేసుకున్నాక ఇక్కడ మనమైతే మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ ఈ కింద వైపున మనకి ఈ విధంగా టాకాలు అనేది వేసుకోండి. ఎందుకంటే మనం కుట్టినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ వేస్తామో అక్కడ మెయిన్ పాయింట్లో మనము ఈ విధంగా టాకాలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసాం కదా. ఇలా వేసాక దీన్నే ఇంకొక లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. ఈ బాడీ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ వేసి సమానంగా ఇలా వేసుకొని ఇలా కొంచెం ఇలా అన్నారంటే ఆ మార్కింగ్స్ వచ్చేసి యువతల వైపు కూడా వచ్చేస్తుంది. చూసారా, లైట్గా కనిపిస్తుంది కదా. దీని మీద మళ్ళీ మనమైతే ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, నేను చెప్తాను. ఎప్పుడైనా సరే ఎవరికైనా మీరు ఇలా ప్రిన్సెస్ కట్ మార్కింగ్ వేయాలి అంటే ఈ సెంటర్లో ఈ గ్యాప్ వచ్చేసి ఆరు నుంచి ఆరున్నర ఏడు ఇంచుల వరకు ఉండాలి. ఈ గ్యాప్ సెంటర్లో ఈ గ్యాప్ అనేది, ఈ గ్యాప్ కరెక్ట్గా ఉంటేనే మనం కుట్టాక మనకి పాయింట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, లేదంటే సైడ్కి జరిగిపోతుంది అనమాట.
తర్వాత చూడండి, మనం వేసాం కదా మార్కింగ్స్, ఆ మార్కింగ్స్ మధ్యలోంచి ఈ విధంగా మెయిన్గా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్నాక మనము ఈ ప్రిన్సెస్ కట్ని మళ్ళీ మార్కింగ్ ప్రకారంగా కుట్టుకున్నాము అంటే మీకు ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. తర్వాత ఈ విధంగా పట్టేసుకోండి. ఇక్కడ కింద చూడండి, హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు స్టార్టింగ్లో పట్టేసుకొని ఇంకా సెంటర్కి వచ్చేసరికి ఒక పావించే ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి పావించు పట్టండి. మళ్ళీ ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ. ఓకేనా? ఈ విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకున్నట్టుగా ఇలా కుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. ఇలా ఇక్కడ కూడా ముడతలు అనేవి రావండి. ఇలా సెంటర్లో మనము కుట్టు వేసి ఇలా కుట్టినట్లయితే. తర్వాత ఈ రెండో వైపు కూడా సేమ్ ఇప్పుడు మనం ఎలాగైతే కుట్టామో అలానే కుట్టుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో హాఫ్ ఇంచు కుట్టుకోండి. ఇక్కడ చూడండి, మార్కింగ్ వేస్తున్నాం కదా, ఈ చివర ఒకేసారి ఇలా పట్టేస్తే మనకి రాదనమాట. అందుకని మనం కుట్టడం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచే ఈ విధంగా కొంచెం కొంచెం సర్దుకుంటూ ఇలా కుడితేనే మనకి నీట్గా వస్తుందండి, లేదంటే ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా కుట్టేస్తే సరిపోతుంది.
ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ బాగా రావాలి అంటే మెయిన్ మనము షేప్కి షేప్కి ఎంత గ్యాప్ పెట్టామనేదే ముఖ్యమండి. ఇక్కడ మీకు నడుం లూజ్ బట్టి చెప్తాను చూడండి. చిన్న సైజు అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఆరు ఇంచులు పెట్టుకోండి షేప్కి షేప్కి మధ్యలో గ్యాప్. అదే మనకి నడుం లూజు థర్టీ థర్టీ ఫోర్ వచ్చిందంటే సిక్స్ అండ్ హాఫ్ ఇంచు లేదా సెవెన్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు మనము.
మరీ లావుగా ఉన్నారు అంటే సెవెన్ అండ్ హాఫ్ లాస్ట్ అండి. దానికన్నా ఎక్కువ పెట్టామంటే వాళ్ళు కుట్టేసి మనం ఇచ్చాక వేసుకుంటారు కదా, అప్పుడు షేప్లు అనేవి పక్కకు జరిగిపోతుంది అనమాట. అప్పుడు అస్సలు బాగోదు. అంతే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేయండి.